Hi friends, welcome to HimaCHVRR thirty. మన ఛానల్కి స్వాగతం. ఇప్పటికే వీడియో ఓపెన్ అవ్వగానే మీకు తెలిసే ఉంటుంది ఈ వీడియో ఏంటి అనేది. రేపు మార్చి నెలలో జరగనున్న కళ్యాణానికి స్వామివారి కళ్యాణ మండపాన్ని నిర్మించడానికి సిద్ధాంతి గారు వాస్తు చూసి ఒక నిర్ణయాన్ని చేయబోతున్నారన్నమాట. ఈ రోజున స్వాతి నక్షత్రం స్వామివారి నక్షత్రం కావటం వల్ల ఈ రోజే
స్వామివారి కళ్యాణ మండపానికి భూమి పూజ చేశారు.
ఈ కార్యక్రమంలో స్వామివారే స్వయంగా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఎవరు స్కిప్ చేయకండి, పూర్తి వీడియోని చూసేయండి. కొత్తగా మన వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి.
అట్లా ఎనిమిదే తీసుకోవాలి బిడ్డ, కానీ అది ఎటు పాసంగం అవుతుంది కదా. నువ్వు ఇప్పుడు ఒక ఉదాహరణకు నువ్వు ఒక గీత గీ ఏదన్నా ఒకటి
లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఈ మన వీడియో
అట్లా ఇప్పుడు ఇట్లా అడ్డం ఇట్లా నిలువ వచ్చింది, ఇది కరెక్ట్ ఉందా లేదా అనేది ఇప్పుడు నిర్ణయం చేసుకోవాలి మనం.
ఇంకొంతమందికి యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ని షేర్ చేస్తారు కొత్త వాళ్ళకి.
దారం పట్టుకుని నేను చెప్తా అయ్యా, ముందే గీయకు చిన్న.
ఇప్పుడు ఆ రాయి కొట్టేది మొత్తం దీంట్లో మీకు పైకం ఇస్తాను నేను.
ఇప్పుడు ఇది ఎనిమిదా ఆ బిడ్డ?
మీరు ఏదో దూరంగా అమ్మేది, అమ్మిన కాడికి అమ్మినా అయిపోయింది.
అయితే నువ్వు దారం పట్టుకోండి, మీరు ఇటుకెళ్ళి ఇటు నేను చెప్తా.
ఇది మొత్తం రాయి లేకపోతే అది మనం ఏడబెట్టేది లాస్ట్ టైంకు చేపిస్తే వాళ్ళు
స్ట్రైట్ అనేది నేను చెప్పాలి, మీరు నిర్ణయం చేయలేరు ఇక్కడ.
జైల్లో మళ్ళీ డబ్బులు ఇస్తారు. లేకపోతే ఈ గుట్ట ఏం గుట్ట, ఇంత జాగలేని గుట్ట అంతే.
కొంచెం జర జరగవచ్చు, కొంచెం కొంచెం
ఈసారి జరగనున్న స్వామివారి కళ్యాణంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేలాగా వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు చేకూర్చనున్నారు. స్వామివారి కళ్యాణానికి రెండు నెలల ముందుగానే అన్ని పనులు చేపట్టారు ఆలయ కమిటీ. ఇప్పుడు వీడియోలో ముగ్గు పోసిన విధానం, పూజా కార్యక్రమాలు అవన్నీ చూసేద్దాం,
ఖాళీ అయితే ఉంటే మళ్ళీ కొరకాలి బిడ్డ.
ఖాళీ అయితే కాబట్టి
ఓకేనా?
కొట్టాలి, కొట్టే కాల్చాలి.
ఇది ముందు పెట్టుకోబెట్ట,
కొట్టాలి, అదే కొట్టే ఎండాకనే కాల్చాలి.
ఈడ ముందు ఇది పోసుకోవాలి.
తీస్తూనే కొట్టాలి.
నీకు ఫస్ట్ మెట్నకు ఉందా అంటే ఇది ఇది అయినాకనే తర్వాత నువ్వు పాసంగం ఎటు వచ్చినా ఇంకా మీకు నాన్న అటుకెళ్ళిపోయి
ఏం రాలేదండి ఆయన కూడా
ఎప్పుడైనా నైరుతికెళ్ళి ఉత్తరానికి పోయాలి.
వరకు ఇప్పుడు వరకు
పైకి వెళ్ళి కిందికి రావాలి ఎప్పుడైనా.
మీదికెళ్ళి అయ్యా పెద్ద మనుషులు మీరు ఇక్కడ నిలబడండి, పాపం అమ్మాయి మీరు నిలబడండి, మీరు ఇక్కడ అంత మీరు ఇంత దూరం వచ్చింది దీనికోసమే.
రండి రావణ.
అదే పాపం ఆ మేడం టెంపుల్కి ఎప్పుడు సహకారం అందిస్తుంది.
వాళ్ళ వాళ్ళకు భగవంతుడు ఇచ్చేటువంటిది ఒక అవకాశం అది. ఇగో అన్నయ్య, ఇది ఎనిమిది ఫీట్లకి ఏడికి వస్తుందో ఆడికి ఖాయం చేయబెట్ట ఫస్ట్.
ఇటు నుంచి ఇటు నుంచి అటు
ఎనిమిది ఫీట్లు ఆడికేనా? అయితే ఆడికెళ్ళి అటు ఫీట్నర ఇటు ఫీట్నర నాకు మూడు ఫీట్లది ఒక గీత గీసి ఇచ్చేసి
పీటర్ మళ్ళీ పెప్పుతాను, అటు పీటినారు ఇటు పీటినారు.
చెప్తాను. ఫీట్నర ఫీట్నర
అటు పెట్టినారు ఇటు పెట్టినారు.
వీడికి అటు ఫీట్నర తీసుకో పొడుగు, ఆడేసి ముగ్గేసేసుకో. ఇట్లా ఇది ఇట్లా
పాడు పార్క్ తగ్గబోతు
నేను చెప్తా వాడికి ఎట్లా గీయాలని. అది ఇప్పుడు అటు క్రాస్ వచ్చింది చూపిస్తా వాడికి ఎట్లా.
క్రాస్ వచ్చింది తర్వాత
ఓకేనా? ఇటు కూడా పెట్టు.
ముగ్గు వేస్తే కనపడుతుంది.
ఇప్పుడు వీడికి వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఇట్లా నడమ తీసుకో, క్రాస్ క్రాస్ పట్టు.
క్రాస్ క్రాస్ ఇటు పోయి
క్రాస్ పడితే నీకు ఇంటూ వస్తుంది చూసినావా? ఇంటూలు సమానంగా వస్తే ఇది ఇప్పుడు ఇదే చౌకం ఇట్లా కూడా మారవచ్చు కదా.
అది
అవును
ఇంటూ సమానం రావాలి.
అట్లా అందు గురించి దీనికి సమానంగా రావాలి. ఇప్పుడు నువ్వు ఇటు ఇటు పక్కకు జరిపినావు. ఇప్పుడు నేను గీమన్నాను అనుకో, పుట్టి అందాజగా గీసేస్తే ఇది ఇట్లా వచ్చింది అనేది క్లియర్.
అవునా?
ఇగో ఇప్పుడు నువ్వు ఇది తీసుకున్నావు కదా, ఈడికి తీసుకున్నావు కానీ ఆడదాకా రాదు, ఇగో ఈడికే వస్తుంది. నువ్వు తీసుకొని చూసుకో. నువ్వు అది త్రీ బై త్రీ వస్తుంది చూడన్నా. ఆ పొడ పొడవు ఎంత ఉంది ఇది ముందు ఫస్ట్ ఇగో సున్నంతో మూలలు వేసుకో.
మంచిగా ఇక్కడ మంచిగా
ఓకే.
మూలలు
ఇలా కుప్పలా పోయి అంతే ఇక.
అవుతా నీ కొంచెం వెనక్కి వేసుకో. ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి బిడ్డ, నువ్వు దేవునికి ముగ్గు వస్తున్నావు అంటే కదా.
అంతే అంతే.
ఇప్పుడు డబ్బు పెట్టేటోడు పెడతాడు, అసలు నిర్మాణంలో నువ్వు ముందు ముగ్గు వస్తున్నావు అంటే కాదా మరి.
అదృష్టవంతుడు
ఇది వేలుతో గీయాలి బిడ్డ, అది అంత సరిగ్గా సరిపోదు కనుక మనం అది ఏం చేయాలంటే అది వేస్తారు, అది తెలుస్తుంది. అదే వెనకకు పోవాలి.
ఇక్కడ మూల మూల లోపలికి వచ్చినట్టు కొడుతుంది.
అక్కడ ఇది లోపలికి వచ్చింది, అది
అది లోపలికి వచ్చిందా మళ్ళీ
కొంచెం వెనక
అది ముందుకు జరుపుతుండు స్వామి. ఇప్పుడు ఇట్లా కొలుచుకో క్రాస్
క్రాస్ మూల మీద
యాభై మూడు ఉందా?
యాభై మూడు
ఇట్లా కూడా యాభై మూడు ఉండాలి.
ఏడు నుంచి గడిచి
ఉందా?
వచ్చిందా?
కొంచెం లోపల,
వచ్చేటప్పుడు ఈ నాభికి కలవాలి మళ్ళా నువ్వు వేసే గీత.
కొంచెం కొంచెం లోపలికి అది, కొంచెం లోపలికి వచ్చింది.
ఏదన్నా
ఇది కొద్దిగా జరగాలి, ఇది కొద్దిగా ఇది కొద్దిగా
ఇది కొంచెం అవుట్ కాదు.
చూడబెట్టా నేను ఏమంటున్నా ఇప్పుడు నువ్వు మనము అది కరెక్ట్.
కొద్దిగా
మళ్ళీ చూడు
అందుకే మనం అది ఉట్టే వేలుతో గీసిన సెట్. నువ్వు ఈ నడమ నాభి నూడొద్దు బేట, బరాబర్. ఓకేనా? ఇగో ఈ నాభి బిందు అది గర్భం.
అంటాను.
ఇగో రే ఇప్పుడు ఇదే, ఇగో ఇది ఎందుకు ఇచ్చిన నీకంటే ఇది అటు అంతకే సాగాలి, ఇది ఇటు అంతకే సాగాలి.
మూడు మూలలు
ఓకే ఓకే అర్థమైంది.
ఇటు ఎనిమిది అటు ఎనిమిది వేసుకుంటే మళ్ళీ ఇందులో నీకు పాసంగం రాదు మళ్ళీ ఇక్కడ.
రేపు పెద్ద కడతప్పుడు కూడా దీన్ని బట్టి ఎటు ఎనిమిది రావాలి ఇక.
ఇక్కడ
సో ఆ గుడి యొక్క నిర్మాణాలు కూడా ఉండొచ్చు, శిథిలమైపోవచ్చు, కానీ ఇది ఇది పోందన్నమాట.
ఇది మాత్రం ఏం ప్రాబ్లం కాబట్టి
ఇది గణపీఠం. ఇది
వస్తా వస్తా ఇంకా ఖాళీ అమ్మా ఇక్కడ
కత్తెర తీయాలి కంపల్సరీ. తీయాలి. ఓకే
తీయాలి, కత్తెర తీయకపోతే నీకు రాదు బెట్ట పాసంగం.
కాలే. ఇది అయిపోగానే వచ్చేటప్పుడు వస్తాను.
తీయాలా కంపల్సరీ తీయాలా.
ఓకేనా? ఇది మా నిర్ణయం, భూ నిర్ణయం అయిపోయింది. భూవరాహస్వామి వారి నిర్ణయం అయిపోయింది. అక్కడ ఒకటి మాకు మూడు మూలలు రాయి ఒకటి కావాలి.
చూడు రాడు చూడు,
మీరు చూపెట్టరు, మేము తీసుకొని వస్తాం.
రాళ్ళు మస్తు
లేకపోతే కొడతారు కట్ చేస్తారు.
దీంతో కట్ చేస్తారు.
ఈ బెన్నడి పెట్టాలంటే దీని చుట్టూ
అదే నేను గదే అంటున్నా.
అది చిన్నది.
అది చెప్పలే కదా మనకు.
పంతులు అది ఏమైనా పోవాలా అంటారు.
దానికి ముఖం
పంతులు పంతులు గురుగారు
అయ్యా
అది పోవాలా అంటారు.
ఇది ఇంకొక గంట అయినాక రా. గంట అయినాక వచ్చింది మిట్ట మధ్యాహ్నం భూమి పోటానికి. అర్థమైంది కదా బిడ్డ?
అర్థమైంది.
ఇది నువ్వు రేపు వచ్చినాక ఇక ఈడికి వెళ్ళి మాకు మండపం ఐదు ఫీట్ల ఎత్తులో కనపడాలి. దానికి నడమ ఉండేటి ఉంటాయి కదా, ఇది పదహారు ఫీట్లల్లా నడమ ఉండి ఎక్కి దిగేటువంటివి ఆరు ఫీట్లు అయ్యి మాకు నడిచేటందుకు మెట్లు.
మెట్లు రావాలా? ఓకే.
మూడు దిక్కులు వచ్చినా పర్వాలేదు, లేకపోతే ఉత్తరానికి దక్షిణానికి వచ్చినా పర్వాలేదు, తూర్పుకు లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే లటకన ఇవ్వడం వచ్చి ఎక్కకుండా. అర్థమైందా? అటు ఇటు మెట్లు
ఇటు ఉండాలి, ఉత్తరం దక్షిణం.
ముగ్గు పోసిన అనంతరం ఇప్పుడు భూమి పూజ అనేది ప్రారంభం అవుతుంది. అది లైవ్లో ఉంటుంది, అది లైవ్లో చూసేసేయండి. తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఇక్కడ చేయబోతున్నాను. నాకు ఇటువంటి అవకాశం కలిగినందుకు నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. స్వామివారు అన్ కరుణా కటాక్షాలు నా మీద ఉన్నాయని ఈ జన్మ అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారి కార్యక్రమంలో నాకు పెద్దవాళ్ళందరూ సహకారం కలిగిన నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
గంగే చమ్నే కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జలేం సన్నిధిం కురు.
కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి గౌతమి భాగీరథి సవిఖ్యాత పంచగంగా ప్రకీర్తిత.
కొంచెం పసుపు ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణేం ఈశ్వరేకం
గట్టిగా ఆయన. పార కూడా పెట్టు.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణేం సర్వభూతానాం త్వామి హోపోవ్యయే.
నేను కూడా కంకణం.
ఓం విశ్వేదాయ సాగర్దం మఘ పన్నెంద్రే సంపదే వారాహ శివాయ శివందనే లక్ష్మాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యన్యతిరుగోల్యదా ఫలసిద్ధిరస్తు.
శంకుస్థాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యన్యతిరుగోల్యదా ఫలసిద్ధిరస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే వార్తసాధికే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ
వరాహ నారసింహాయ నమః.
వరాహ నరసింహ అంటే మన గుడి కాదు, ఈయనను వరాహస్వామి అని పిలుస్తారన్నమాట. ఎందుకంటే భూమిని తవ్వడానికి అధికారము ఆ వరాహస్వామికే ఉందట. మనకి ఇక్కడ రాగానే నాకైతే ఆడికి అట్లనే కనపడుతున్నాడు వరాహస్వామి, మీకు కూడా కనపడుతున్నాడు అనుకుంటున్నాను ఇప్పుడైతే క్లియర్ గా. మంచి చక్కగా ఇది ఉన్నది. అక్కడ దాని వరకు ఒక మకర తోరణం చేయించి దానికి సింధూరం రాయండి. మంచి ఆకారం. ఆ రోజు నేను వస్తా కదా, ఆడ ముట్టేలు వరాహస్వామి ముఖంతో కనపడుతుంది కన్ను అట్లా. దాని మందం ఆ రోజుకు కొంచెం ఆడ ఏర్పాటు చేయండి. మీకు నేను దాని వరకు ఉండేది ఆకారం చూపిస్తాను నేను క్లియర్. మీకు కూడా కనపడుతుంది, నేను చూపించేది ఏముంది అక్కడ.
మునుపెన్నడూ స్వామివారు ఈ విధంగా కనిపించలేదు. స్వామివారి మండపం నిర్మాణంలో కనిపించారు. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి.
ఈ నీళ్ళు ప్రోక్షణ చేయండి.
చల్లండి.
చెక్కిరా
అందుకెళ్ళి చెయ్యి పెట్టి ఆ
ఓం పవిత్ర
జరిగే
నవధాన్యాల్లో వేయండి. దాంట్లో
పవిత్ర
కట్టె తీసేయి.
ఇటు కట్టు
సర్వాత్సంగతోవ్యస్వరీ పుండరీకాక్షం సర్వాభ్యంతర శుచి పుండరీకాక్షాయ నమః.
కట్టె
అరసల నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ఇది కింద అప్పుడు చేసేటప్పుడు ఓకే కొంచెం పసుపు కుంకుమ చాలు వేసిరా ఇందాక, అయితే అక్షంతలు వేసి మీరు వేయకపోతే ఏంటి సార్.
చేసాను. ఆయన ఏలేదు ఏమని
హరిద్రాది కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. శ్రీ వరాహ లక్ష్మీ నారసింహస్వామినే నమః.
గంధద్వారాం స్వామినే నమః. గంధద్వారాం దరదర్శాం నిత్యపుష్టాం గిరీషిణే
శ్రీ భూవరాహస్వామి దేవతానుగ్రహ సంపూర్ణ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం.
సిద్ధిరస్తు. అగరబత్తి వెలిగించుకోండి. ధూపం మనస్పద్భవేత్ వేణానార్కందే సుసంవిదాగ్రేయ సర్వదేవానాం
అగ్గిపెట్ట పంతులు గారు
అగ్గిపెట్టి ఆనే ఉంది.
ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి.
రెండు పుల్లలు
చేయి కలుసుకుందాం పది రూపాయలు ఎండాకాలం.
అయ్యండి ఆయనకి చూపించండి. ఓం మనస్పత్యుర్భవేత్ వేణానార్కందే సువిదాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ.
ధూపోయం ప్రతిగుహ్యతాం.
అక్కడ పెట్టేసేయండి.
అడగొచ్చేసేయండి భూమి దగ్గర. భూమిర్భూమ్నాధ్యోర్వరిణః అంతరిక్షం మహిత్వా పందమన్నాదమేవ చ.
ఓం యా ప్రణీర్యా యా పలా యా చ పుష్పనే బృహస్పతే ప్రసూతాస్తానో బంధం చ గుమ్మసా. శ్రీ వరాహలక్ష్మీ నారసింహస్వామినే నమః. ఫలోదకాన్ స్నాపయామి.
ముందర పెట్టి
మాయ మాట మంచిది కుదరదు.
శంకుస్థాపన దేవతాభ్యో నమః. అయం ముహూర్త
ఉండాలి.
ముందర పెట్టేసి
సుముహూర్తోస్తు.
అది పెట్టు.
అన్నీ అనుకూలంగా పెంచు.
మనం ఎప్పుడు చేస్తాను నీకు ఎట్లా
వరాహలక్ష్మీ నారసింహస్వామి
ఆయన సగం పూజారేనా?
అయ్యా బయట నిలబడి ఆ పార నువ్వు తీసుకో. అయ్యా మీరు గడ్డ పార తీసుకో.
అగోడు
మీరేనా?
తీయాలా? ఇది తీయాలా?
అదే గంప తీసుకోవాలి.
అడు
ఇక్కడ ఉంది.
బాయ్ రా జ్వరం తక్కువ
ఒక ఐదు పోట్లు పొడవాలి. గంప తీసుకోండి.
కంపవర్ తీసుకో.
వీడియోలలో వీరే వస్తారు. రా తెల్లగా చేసుకుని రాదు
అయ్యో
దేశంలో పోతాం, మొత్తం పోతాం.
అనుకుంటున్నాను. రాసిన రాస్తట్టు లక్ష రూపాయలు సార్కి ఇస్తే.
ఒక్క నిమిషం. ఇప్పుడు విను. ఏంటి వేస్తాను.
అది అక్కడ పక్క పెట్టు.
వరాహ లక్ష్మీ నారసింహస్వామినే నమః.
ఐదు పుల్లు
వరాహలక్ష్మీ నారసింహ గోవింద
గోవింద.
గోవిందా.
ఇటు ఒకటి ఇస్తాను.
రైట్, పారలు ఐదు పారలు తీయండి.
ఐదు పారలు తీసి గంపలు వేయాలి. గంప కట్టి నిలబడాలి. జర చిన్నగా మన గంపని పెట్టేట్టున్నాను. లేవట దగ్గర రావే, నువ్వు గంప ఇట్లా పట్టుకోవాలి.
ఏం కాదు, నింపు.
మీరు ప్రధాన కర్తలు అన్నమాట.
గాలితో పోయిపోతే పంతులు
వస్తావు నువ్వు అలాగే
ఐదైతే లేబట్టి పక్కకు వస్తుంది. అట్లా రెండు సార్లు చేయాలి. అయ్యా నువ్వు ఇంకొకసారి ఐదు కోట్లు స్వామి, మళ్ళా రెండు సార్లు అటే ఉండండి సార్ మీరు. ఇప్పుడు వెనకటికి షాజహాన్ కట్టిందా అని తాజ్మహల్ అంటే నేనే కట్టిన ఇల్లు అని ఎందుకంటామంటే, ఇప్పుడు గుడి మీ ఎవరు కట్టినంటే నేను కట్టినా మీరు చెప్పనీకి బలం అనమాట. పని అయినా తర్వాత వచ్చిండు, ముందే మీరే చేసారు కదా. అట్లా ఈయనకు ఆఖరి పని జర్రని తీడిచిపెట్టారు కట్టేది, ఇది మొత్తం అంతా మీరే చేస్తున్నారు కదా.
మనం పురాతన కాలంలో చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు పురాతనం అయ్యాక వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటారు.
పేర్లు చెప్పుకోవాలి ఫ్యూచర్ లో. ఎంత అదృష్టం ఉండాలండి
వీళ్ళందరూ కలిసి చేశారు అని వస్తుంది రేపు.
నెక్స్ట్ వాళ్ళు ఇంకొక వర అదాన్ని అయిపోయినాక ఒక టీం అయిపోయినాక ఒక టీం అట్లా
ఎప్పటికి గుర్తుంటుంది అనమాట. నేను చేసిన ఈడ ఇది
పక్కనే వరాహస్వామి కనబడుతుంది. నేను రాగానే మన స్వామి కనుక భూవరాహస్వామిని నమః అని మంచి.
అవును, నాకు కూడా కనిపిస్తుంది అక్కడ మూతి ఇట్లాగా పైకి వచ్చి అదిగో అక్కడ కనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు అవపడుతుంది.
అవును, నాకు కనిపిస్తుంది అక్కడ
వరాహ లక్ష్మీ నరసింహస్వామి.
ధ్వజస్తంభం కన్నా పంతులు పైన
ఇగో ఇట్లా నేను చూపెడతా. ఇక్కడ మూతి లెక్క అవపడుతుందా?
ఈ గుండు పంట
ఈ గుండులో
ఆడ కన్ను అవపడుతుందా?
కన్ను మూతి కనిపిస్తుంది. అవును, ఇట్లా కానొస్తుంది. అవును.
ఈ కార్యక్రమంలో స్వామివారు భూ వరాహమూర్తిగా స్వామివారు దర్శనాన్ని ఇచ్చారు. ఎంత అదృష్టవంతులమో కదా. ఎన్నో ఏళ్లగా చూస్తున్న కనిపించని రూపం అందరూ ఆశ్చర్యంతో తిలకించి ధన్యులవుతున్నారు గ్రామ పెద్దలందరూ. స్వామివారి కళ్యాణం అనంతరం మళ్ళీ ఈ రూపంలో స్వామివారు అక్కడ కనిపిస్తారో లేదో వేచి చూడాలి.
నువ్వు తీసావా తాత? అలా తీయలే. దేవే కాకా.
అది నీట్ గా పడుతుంది. ఇక్కడ కన్ను మనం ఎప్పుడైతే
మనకి ఎడమ కన్ను కనపడుతుంది.
కాదు, పేరు ఎప్పుడైతే పెట్టామో బయటికి వెళ్ళాక
జరసేపు అయినాక సోన్సాయించింది మంచిగా చక్కగా ఆ కూర కూడా కనపడుతుంది.
రోజు
నేను రాగానే ఫస్ట్ శ్రీ నరసింహస్వామి ఉన్నాడంటే మనకు భూవరాహ స్వామి.
నాకు ఎన్నిసార్లు చూసినా కనిపించలేదు, ఇప్పుడు మాత్రం భలే స్పష్టంగా కనిపిస్తున్నారు. అవును,
పూజ చేసినందుకు కనపడుతుంది.
నేను ఫోటో తీసిన రాగానే ఫోటో తీసి పెట్టినా.
ఆ.
అయితే లోపల వారం పంతులు
కొంచెమే పని నీకు అప్ప చెప్తున్నాం, మొత్తం దోవేసినాం మేమే.
కింద ఆడబెట్టు.
నీకు జర్రంత పని అప్ప చెప్తున్నాం.
జర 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 మై ఇక్కడ కూర్చోడు. కూర్చోరా. క్రాస్ పెడుతుండు.
మంచి మనసు ఉండాలి.
అదే పూజ చేసి అక్కడ ఉండాలి కానీ ఇటు వచ్చి పెట్టేటప్పుడు అట్లా పెడతాను. ఇగో ఇది సెంటర్ రాయి వచ్చింది, రాయి పెంటే పెట్టాలి సెంటర్. సరే పట్టు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. సెంటర్ పెట్టాలి కదా అన్ని.
క్యాషులు పోతారు బాబు, ఇంటి పోతారు కదా.
కొంచెం బస్
నువ్వు దారం అడుగుతున్నా.
ముఖం ఇటు పెట్టు,
తిప్పు, ముఖం తిప్పు, తూర్పు తిప్పు. ఇంకా
తిరగాలే, ఎటు తిరిగింది?
ఇటు ఇటు నువ్వులే,
తూర్పు అదేనా?
ఏ మారోకు మారోకు, గుడి దిక్కు గుడి దిక్కు తిప్పు, నువ్వు తిప్పు కాక.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వులే నువ్వులే.
ఆ ముత్యం పగడం ఇది
పడేవు నువ్వు పడేవు.
అన్నా జనార్దన్ అన్న ఒక్క నిమిషం. ముత్యం పగడం ఏది?
నువ్వు నా దగ్గర ఉన్నాయి.
అవి దాని కిందికి పెట్టవు. ఆ పైసలు ఉన్నాయని అన్నారుగా, పైసలు
మేస్త్రి దాని ఇంకా జర మాలే రాదు, అటు వంగినట్టు ఉండకుండా
ఇప్పుడు పెట్టాలా?
ఇప్పు ఇప్పి పెట్టి ఆ పైసలు ఉన్నాయి కదా అవి కూడా పెట్టేసేయండి.
ఇప్పేవా మరి ఇప్పేది అన్న కొంచెం జరగండి.
ఇంకోటి రాలే అడు అని రమ్మను ఇంకో. అది లేపు శివ, నువ్వు లేపు. ఆయన సరిగ్గా దాని కిందికి వస్తాయి.
దాని లేపు, దాని కింద పెట్టు.
ఇట్లా పెట్టు,
ఆ గుంతలో వచ్చంబు.
చక్కగా పెట్టు, కూర్చోబెట్టు, కూర్చోబెట్టి
ఇప్పుడే
ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసింబు సమస్త దేవోన్నతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం శ్రీలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ గజలక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి నానావిధ.
కూర్చోబెట్టు. ఇక్కడ వంగని వెనకాల పెట్టు. కూర్చోబెట్టు,
సరిగ్గా చూడు, దా దారం
చక్కగా చూడు.
పోయండి ఒక్కొక్క పెట్టు అందరు.
తలా ఒక సుక్క, తలా ఒక సుక్క.
అగరబత్తీలు
ఇక దగ్గర పోయి సార్ సార్ అందరికి
అగరబత్తీలు.
అగరబత్తులే
కవర్లు
అగరబత్తులే
ఉన్నాయి ఉన్నాయి కవర్లు ఉన్నాయి కవర్లు ఉన్నాయి.
తీరు మరి తలా వస్తుంది.
అందరికి
అదే పాలు పోసింది.
అగరబత్తి పెట్టారా?
అగరబత్తులు కావాలి మేము.
అగరబత్తి ముట్టిగా ఉన్నాయి, కవర్లు ఉన్నాయి.
లేరు మరి.
ఇస్తలేరు.
అగరబత్తి ముట్టించి కొబ్బరికాయ కొట్టి.
లే నచ్చదు లేదా
శతమానం భవతి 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 సదైష ఐషేంద్రియే ప్రతిష్టతి. ఆయంతు శ్రీ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రీత్యర్థం దధిక్షీర చక్రమాధిపర్క సమేత పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానం పునః అలంకరణ సమర్పయామి.
కొబ్బరికాయలు అల్లే ఉంది కొట్టు.
వస్త్రాల అలంకరణం అక్షతాన్ని సమర్పయామి.
ఊదిబత్తి అది కొట్టు.
యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి. నానావిధ పరిమళాని పత్రాన్ని పుష్పాన్ని సమర్పయామి. గంధధరం దురనిత్య పుస్తకరీషిణి ఈశ్వరిం సర్వభూతానాం దివ్య శ్రీ గంధం సమర్పయామి.
ఇక్కడ ముందు కొట్టు, పైన పెట్టాలి కుడతాం అది
లోపల
గిరే కదా
పైన పెడదాం. అది పెట్టి అదే మళ్ళీ తర్వాత
కుడితే దాన్ని అది తీసి కుడుతాం మనం.
మీద పెడతాం.
ఆ డబల్ బెడ్ కాకుండా
డబ్బాలో పెట్టు తర్వాత తర్వాత మీద పెడదాం.
మొత్తం పోసేయాలి.
మొత్తం పోసేసేయి, ఏం లేకుండా.
ఎవరైనా పోతారేమో అని మిగిల్చినట్టు.
అన్నీ ఉన్నాయి.
దులుపు దులుపు.
ఓం ఘనానాత్వా గణపతి గుణవమహే కవి గుణసుతం జ్యేష్ఠరాజం బ్రహ్మణి స్వేదా సదన పుష్పరస కర్పూర్నాగవెల్లి జలారత్యం ముక్తాచురం తస్మై శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఇంకా కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు
బొట్టు అది బొట్టు అంటే అది
కొట్టు కొట్టు.
ఏమద్దు
లోపల కొబ్బరికాయలు ఉన్నాయి ఇంకా పంతులు చెప్పు.
లేవు, అయిపోయినాయి, లేవు,
రెండు
ఏమో ఏమవుతాయి తల
అయిపోయినాయి.
కాకా ఒకటి కొడతాడు.
అదే వద్దు, చాలు, చాలు,
ఏముంది
ఇవే ఒకటి
ఇప్పుడు చాలు, వద్దు.
తల రెండు పూలు ఏరి అయిపోతుంది.
చాలా ఉంది ఎంతలేవు.
అయినాయా? పూలేయండి. నానావిధ పరిమళాని పత్రాన్ని పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఉద్బత్తులు పుకచించండి. ధూపం ఆగ్రపయామి. ఓం జయ జయ ప్రభుత్వ సింహ నిర్మస్త సంకీర్త్య జిహ్వారూఢభూషణ బ్రహ్మ ముఖ్య మహారాజ కోటిర కోటి కోటి వినూతన వాసవానగిరి రాజీవ రాజీవ బండ చెత్త సృష్టి రక్ష వినాశ క్రియ దక్ష చక్కగా చూడు బాబు.
వేసి
ప్రియదక్ష దక్ష దుర్గంచిత ప్రమదాది నిష్ణాత వేష ఆశేష జనానీక దుర్లక్ష దృశ్య
వెనక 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 మంచిగా వెనక ఇంకా కవర్ చేయాలి.
కవర్ చేసి
నశివ
కొద్దిగా అటు ఒరిగినా కొడుతుంది.
కవర్ చేసి
వెనక ఫస్ట్ వెనక కొంచెం వెనక వేసుకురా, కొంచెం వేసుకురా.
నకాగ్రాక్ష నదకు నన్వయి గురు పగ్ర దక్ష సింహ గ్రహ రూపగ్ర సంసార బంధిత చింతిత స్వామి నీ దివ్యలీల ఆత్మనివేశింపగణ ప్రేముల శ్రంత యోగీంద్ర వృద్ధంగా యాదాద్రి యోగీంద్ర సింహ క్షీరవార్షిక నిజ నతింపన్ ప్రవర్తింపుడు సాహసి దేవోత్తమ సోమయజ్ఞుడు ముఖ్యుడు వాని వాటి వచ్చి ప్రమిదలను ప్రమేసి మొన్నటి పెన్నటిలో దాగ వారని మహమ్మ తిరుపతి పుట్టి వారసులు పట్టి పుత్యమును గురి యాభై చేతి యాభై ఎదుకుని ప్రీతితో నిత్య హెచ్చం
తిప్పే ఇక తిప్పేస్తే కదలకుండా ఉంటుంది. కొబ్బరి చెప్పలు ఇస్తుంటానే ఈడం కూడా
ఉండని మట్టి మట్టి కుప్పేసి
కటాక్ష వైదికాచార మార్గం రక్షింపవా దేవతలు దేవాసురు సుతోత్పాదనం అందరు ఆగమనం వారాసుని అందించంగా ఆ పర్వతం బబ్జలకు దాన్ని కూర్మవతారమును దాచి పైకెత్తవ కీర్తనను
కాదు, జర ఆడ పట్టరా వాళ్ళ
ఊపుకుపోయినా ఏమంటారు, అన్ని కొబ్బరి పచ్చలు వెళ్తున్నాయి రా, పచ్చలు పెట్టలేదు దాని.
హతవా పాప బుద్ధిని హిరణ్యాక్షుడి ధారిని దాగుద్దుటి పాత్ర లోకం పెట్ట దానిని వరహతారములను పెట్టి
ఇంకా
మళ్ళీ చేస్తారా అయ్యి?
దష్టాదిక భాగం చే హెచ్చనతవా
ఇంకా లేదు,
ఏం లేదుగా మళ్ళా.
సర్వము విష్ణువేంచు భాషించు ప్రహ్లాద
ఏం లేదు.
ఆహాహాహా.
బేకినకు వాటించి ఇచ్చట నివారించు గుమంతుని హిరణ్యాక్ష దైత్యనుడు కుకంబముడు ఆచేత పాటించి ఎంత జ్వాల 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 నరసింహ తార్మణను పోచి గృహనాథ ఆ దైత్యుని కొంచవా బాలు ప్రహ్లాద రక్షించి ప్రఖ్యాతి చే లోకం నిమిత్తవా వామన బ్రహ్మాచార్య కృతిని భూని
ఒక రెండు పచ్చలు ఇస్తాం మీద గుడి ప్లాంక్ పెడదాం. ఉండని ఉండని ఇక అలా వేసి అయిపోయి వేసుడే ఉంటుంది అన్న, కొబ్బరి పచ్చలు వేసుడే ఉంటుంది, మీద పెట్టేది
వెనక
నీవపనిచ్చరి ఆ దైత్య చేగోరి పాదచార్య మాత్ర భూనన్మర్చి రవికి తారమనన్ భూని మెన్ ధన్ ధరి తిన్ పద ధనము నుంచి శిక్షైక పాదము తనవు భాగంపై నుంచి ఆ దైత్య
కూడిపోతాం ఇక.
మట్టి గుడి మీద నీ సినిమా నీళ్ళు పోతుంది.
పాత్రలను చేర్పవా వజ్రకని కోరిక చేకూర్చవా తండ్రికి కేటు వాడు నచరు విద్యముదప్పుడైన సూచించి తద్రాజ్య వంశంలో
మట్టి గుడి
ఇలా తీసుకున్నా
రణక్ష హింసించి తన దక్క దారవని
దానికి
కాదు, పట్టుకో చేసి
గర్భంలో ఉదపు కంచు రెండు వార్చి
సరే,
పెట్టరా అలానే
భూభారమును జరుపువా పంక్తి కంటుండ కంట ప్రతాపను వాసవదస్త దిప్పను సిద్ధ సాధ్యపై యక్ష గంధర్వ
ఆహా, మీద పెట్టి లాస్ట్ పెడదాం ఇక పైన ఆ మట్టి
రాయకే మట్టి మట్టి పోయి
విద్యాధర శ్రీలను బట్టి బాధకు నివారింప ధాతిని మహాలంక పురివాసు
బారలేరు
ఆ.
దేవా సంద్రసు లోకైక తీర్థ్రాపన్ భండన క్షీణలోచన అప్కంలో నీ రూపము కనుకుంటే నా భాగ్యములు పండే ఈశ రమాధీశ
మనం తలా ఐదు బార్లు వేస్తే నిండాలి అంతే.
మళ్ళా నన్ను గుంజ గుంజ పని
సర్వేశ నిర్వి నమస్తే నమస్తే
మీదికెళ్ళి అయినా
ఏయ్
వేసేయి.
నమస్తే నమః.
మీదికెళ్ళి కూడా.
దేవాదిశేఖ రాజేశ దేవయన్ శక్తే వ్యక్తే వ్యక్తే స్వరూపాయ నృసింహాయ నమో నమః.
అంతకాడ ఒక గనేట్ రాయి అట్లా పెట్టి
పెడతాను గుర్తు.
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా.
మన గుర్తుంటుంది.
స్వామివారి పిలుపుతోనే నేను ఈ వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను. ఇంతటితో మన వీడియో పూర్తయింది. ఇంకో కొత్త వీడియోతో మీ హిమ స్వామివారి సేవలో, స్వామివారి అనుగ్రహంతో.